ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్న మీడియా ప్రతినిధులందరికీ మరియు మా బాబాయ్ నటసింహ నందమూరి బాలకృష్ణ యువసేన ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తుమ్మల చందు గారు ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు మార్చ్ 2న. ఉట్టి నైజాంలో దాదాపు 100 థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. మళ్ళీ ఆంధ్రాలో తెలియదు ఎన్ని theatres, more than 250, more than 250 theatres. ఇంకా సమరసింహారెడ్డి గురించి కర్ణాటక, ఓ మొత్తం కర్ణాటక 50 స్క్రీన్స్, 50. అబ్బా సెన్సేషన్. మహారాష్ట్ర సోలాపూర్, ఇలా ఎన్ని స్టేట్స్ అయితే అన్ని స్టేట్స్లో సాధ్యమైనంత వరకు బాగా రిలీజ్ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద రికార్డు. రీ రిలీజ్లో ఇన్ని థియేటర్స్ రిలీజ్ చేయడం అనేది ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు. నైజాం ఏరియాలోనే 100 థియేటర్ అంటే ఒకసారి ఆలోచించండి ఎంత హిస్టరీ ఇది. అప్పుడు 1999లో సంక్రాంతిలో ఈ సినిమా రిలీజ్ చేయడం జరిగింది. సంక్రాంతి అంటే బాలకృష్ణనే, ఎందుకంటే ఇంతకుముందు ముద్దుల మావయ్య కానీ దాని తర్వాత పెద్దనే సినిమా కానివ్వండి, ఇవన్నీ సంక్రాంతిలో రిలీజ్ అయ్యి చాలా రికార్డ్స్ క్రియేట్ చేసినాయి. తర్వాత సమరసింహారెడ్డి వచ్చి ఆ రికార్డ్స్ అన్నీ బద్దలు కొట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. సీమాకి సింహం ఎవరు ఉన్నారంటే అది నందమూరి బాలకృష్ణనే. రాయలసీమ సినిమా చేయాలంటే, ఫ్యాషన్ సినిమా చేయాలంటే అది బాబాయ్కి తప్ప ఇంకా ఎవరికి సాధ్యం కాదు. అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు. ఆ ఎమోషన్ కానివ్వండి, ఆ డైలాగులు కానివ్వండి, మీ ఇంటికి వచ్చా మీ నటింటికి వచ్చా అని డైలాగులు కానివ్వండి, చాలా ఇంటెన్స్గా చాలా ఎమోషన్గా ఇన్వాల్వ్ అయ్యి అద్భుతంగా పండించారు. అది ఏ హీరోకి సాధ్యం కాదు, అది ఓన్లీ ఎన్బికేనే, ఆయన వల్లే సాధ్యం అవుతుంది. ఈవెన్ మీరు డ్యాన్స్ చూడండి, కొత్త డ్యాన్స్ క్రియేట్ చేశారు అప్పుడు. అది మన అందాల ఆడబొమ్మ, ఇంకోటి ఉంది, రాబోయే ముద్దల మామయ్య బాబాయ్ నందమూరి నాయక, అద్భుతమైన సాంగ్స్.
నందమూరి నాయక.
అప్పుడు మణి శర్మ గారు చాలా ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు. అప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేశారు. అప్పుడు అందరు హీరోస్ అందరూ ఇప్పుడు మణి శర్మ వెనక పట్టడం జరిగింది. బాబు మాకు మ్యూజిక్ ఇవ్వండి, మాకు మ్యూజిక్ ఇవ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, ఇంకా చిన్న చిన్న బడ్జెట్ ప్రొడ్యూసర్ కానివ్వండి, ఇలా మొత్తం ఇండస్ట్రీ అంతా మణి శర్మ మణి శర్మ మణి శర్మని తెలుసుకున్నారు అని పేరుని.
అలానే మనం బాబాయ్ గురించి చెప్పాలంటే అప్పుడు బాగా హెవీ సబ్జెక్టు, బాగా హెవీ డైలాగ్స్ ఉన్న సబ్జెక్ట్, హెవీ ఎమోషన్ చేయాలంటే అది సమరసింహారెడ్డితో స్టార్ట్ అయింది. తర్వాత ఆ ట్రెండ్ని ఇంకా ప్రతి హీరో ఎస్ నేను ఒక సింహంలాగా నేను పేరు తెచ్చుకోవాలని చెప్పి చాలా ట్రై చేశారు. ఎన్నో రకాల సినిమాలు చేశారు, కానీ అది కుదరలేదు. కానీ ఆ సినిమా కూడా మంచి హిట్ అయినాయి. అది ఒక ట్రెండ్ సెట్గా నిలబడింది ఆ సినిమా సమరసింహారెడ్డి. అండ్ ఆ సినిమా మన డైరెక్టర్ గురించి చెప్పాలంటే బి గోపాల్ గారు చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ప్రతి షాట్ని, ఫ్రేమ్ని చాలా జాగ్రత్తగా అద్భుతంగా రావాలి, తెర ముందు, స్క్రీన్ ముందు ఫ్యాన్స్కి చాలా కనువిందుగా ఉండాలని చెప్పి చాలా జాగ్రత్త పడి చిత్రీకరించడం జరిగింది. ఆయనకి నిజంగా మా నందమూరి ఫ్యామిలీ నుంచి ఆయనకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంత చక్కటి సినిమా అందించారు మా నందమూరి ఫ్యాన్స్కి. వాళ్ళని తల్లా ఎత్తుకుని తిరిగేటట్టు చేశారు బి గోపాల్ గారు. గోపాల్ గారు, ఈ వేదిక నుంచి మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన అప్పుడు సమరసింహారెడ్డి కదండి, లారీ డ్రైవర్, దాంతో నరసింహనాయుడు, మన అంత లారీ డ్రైవర్ తర్వాత రౌడీ ఇన్స్పెక్టర్, దాని తర్వాత సమరసింహారెడ్డి తర్వాత నరసింహానాయుడు, ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాలు సార్. కానీ సమరసింహారెడ్డి ఆయనకు ఒక మైలురాయిలాగా నిలిచిపోతుంది, స్పెషల్గా నిలిచిపోతుంది. ఎందుకంటే it's first faction movie ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూసుకుంటే. ఆయన అందులో డైలాగ్స్ కూడా చాలా జాగ్రత్త పడారు. మరి ఎక్కువగా హెవీగా ఉండకూడదని చెప్పి చాలా చక్కగా డైలాగ్స్ రావడం జరిగింది. ఇప్పుడు మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా అని ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ చాలా ఇంటెన్స్ ఉండాలి, చాలా ఎమోషన్తో చెప్పే విధంగా ఉండాలి. ఆ డైలాగ్స్ రైట్ కూడా ఆ విధంగానే ఉండాలి. దానికి వి గోపాల్ గారు, ఆ రైటర్స్ అప్పుడు పరుచూరి బ్రదర్స్ గారు, వీళ్ళందరూ చాలా జాగ్రత్త పడి చాలా చక్కగా చేసుకోవడం జరిగింది. మీరు చూసుకుంటే అందులో లారీ డైలాగ్ ఉంది, గుడివాడ రాయుడు, నా పేరు గుడివాడ రాయుడు అని విలన్ అంటాడు. నా పేరు గుడివాడ రాయుడు, నోరు తిరగక వాళ్ళు నన్ను గుడివాడ రౌడీ అంటున్నారు అని ఒక డైలాగ్ ఉంది. అది అద్భుతంగా, ఎంత అద్భుతంగా వచ్చిందంటే ఈరోజు నిజంగా గుడివాడలో ఒక రౌడీ ఉన్నాడు అక్కడ, చెప్పక్కల గుడివాడ రౌడీ. సో వి గోపాల్ గారు ఏ ముహూర్తంలో ఆ డైలాగ్ పెట్టారో చాలా అద్భుతంగా పేలింది. అలానే సమరసింహారెడ్డి డైలాగ్ రా ఇప్పుడు మీరు చూస్తారు, మీరు ముందు మార్చ్ 2న ఎలా పేలుతుందో ఈ జనరేషన్స్ వాళ్ళు కదా, ఇప్పుడు IT వచ్చిన కొత్త జనరేషన్స్ వీళ్ళు కూడా మీరందరూ చూసి ఈ సినిమాని అల్లరించని చెప్పి మీకు నచ్చుతుందని చెప్పి నేను అందరినీ కోరుకున్నాను. మీరు అందరు సినిమా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అండ్ వి గోపాల్ గారికి thanks తెలియజేసుకున్నాను. అలాగనే అండ్ ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికలకి అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
Sir ఒక్క మాట.
And ముఖ్యంగా నందమూరి ఫ్యాన్స్కి అందరికీ ధన్యవాదాలు.
సార్ ఒక్క మాట, సమరసింహారెడ్డి మూవీ ఇప్పటికి మీరు ఎన్నిసార్లు చూసుంటారు?
More than 13 times, 14 times చూసుంటాను మా.
సో అగైన్ మీరు ఇప్పుడు ట్రైలర్ చూసారు కదా,
14 టైమ్స్ కానీ ట్రైలర్ చూసిన అద్దరిపోయింది బాక్స్ ఆఫీస్.
సో అందులో ఒక ఫ్యాన్స్ అందరికీ ఇష్టపడే ఒక డైలాగ్ అయితే చెప్పారు. సో ఆ డైలాగ్ మీ నోటి నుండి వినాలని.
మనం బుక్ చేసావా?
ఏం చేయాలి
బుక్ చేసామన్నా?
చెప్పండి,
అది ఫ్యాన్స్ చెప్తారు బాగుంది. ఏంటంటే
మీరు చెప్పాలి సార్. నందమూరి ఫ్యామిలీ నుంచి ఎవరైనా చెప్తే వినాలి మా ఆశ.
ఆయన చెప్తే నేను చెప్తాను, బట్టి కొట్లే.
ఫస్ట్ మీరే చెప్పాలి, ఫస్ట్ మీరే చెప్పాలి.
మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నటింటికి వచ్చా, తర్వాత ఏంటి? అరే వీరరాఘవరెడ్డి, మీ ఊరికి వచ్చా, మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా.
సార్ ఆ మేనరిజం కూడా చూపించండి
ఏది మేనేజర్ చూపించాలా?
సార్. ఎక్స్ప్రెషన్స్ ఉంటేనే బాగుంటుంది సార్.
తొడ కొట్టాలని బాబే.
ఒక్కసారి చూపించండి.
ఏది?
అదే ఇప్పుడు చెప్పండి డైలాగ్.
అదే అరే వీరరాఘవరెడ్డి, మీ ఊరికి వచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా, అంతే వరకే.
నీ మూతి మీద వెలిసింది
మీ మూతి మీద మీసం ఉంటే, మొలిచిన మీసం అయితే,
మొలిచింది మీసం అయితే.
మొలిచిన మీసం అయితే.
Okay, thank you sir.
Samarasimha Reddy break చేయడం జరిగింది. అలాంటి సినిమా 4Kలో వస్తుందంటే నందమూరి అభిమానులందరం పండగ చేసుకుంటున్నాం. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాం. మార్చి 2వ తారీఖు మనందరి ముందుకు 4Kలో రిలీజ్ అవబోతోంది. అందరూ చూసి సినిమాని ఆదరించవలసిందిగా కోరుకుంటూ.
ఇంటికి వచ్చిన పాత్రికేయులకు మరియు ముఖ్య అతిథి సార్కి మా నమస్కారాలు తెలుపుతూ, బాలయ్య గారి ఫ్యాన్స్ 25 సంవత్సరాల కింద ఏ విధంగా దీన్ని ఇండస్ట్రీ చేశారో, ఏ విధంగా దీన్ని అయితే ఇండస్ట్రీ చేశారో, మళ్ళీ రీ రిలీజ్లో కూడా దీన్ని ఇండస్ట్రీ చేయాలని బాలయ్య ఫ్యాన్స్ను, నందమూరి ఫ్యాన్స్ను కోరుకుంటూ సెలవు.